ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ శివ పంచాక్షరి స్తోత్రాన్ని, ఈ stotram యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాన్ని తెలుసుకుందాం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. అనగా పాములను మాలగా ధరించినవాడు, మూడు కన్నులవాడు, పవిత్రమైన భస్మాన్ని శరీరంపై పూసుకున్నవాడు, శాశ్వతమైనవాడు, స్వచ్ఛంగా ఉన్నవాడు, అనంత విశ్వాన్ని వస్త్రంగా ధరించినవాడు, పంచాక్షరిలో మొదటి అక్షరం నా అనే అక్షరంచే సూచించబడినవాడు అయిన పరమశివునకు నమస్కారాలు. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమఃశివాయ. నదీ జలాలతో అభిషేకింపబడేవాడు, గంధాన్ని పూసుకునేవాడు, నందికి ప్రమథనాథులకు ప్రభువు అయినవాడు, మందారం మరియు అనేక రకాల పుష్పాలతో పూజింపబడేవాడు, పంచాక్షరిలో మా అనే అక్షరంచే సూచించబడేవాడు అయిన పరమశివునకు నమస్కారాలు. శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్షాధ్వర నాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమఃశివాయ. గౌరీదేవి యొక్క ముఖకమలాన్ని వికసింపజేసే సూర్యుని వంటివాడు, దక్షుని యజ్ఞం నాశనం చేసినవాడు, నీలి కంఠం కలవాడు, ఎద్దు వాహనంగా కలవాడు, పంచాక్షరిలో షి అనే అక్షరంతో సూచించబడే పరమేశ్వరునకు నమస్కారాలు. వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానర లోచనాయ తస్మై వకారాయ నమఃశివాయ. వశిష్ఠుడు, కుండలో జన్మించిన అగస్త్యుడు, గౌతముడు వంటి మహామునులచే మరియు సకల దేవతలచే రాజుగా పూజింపబడేవాడు, చంద్రుడు, సూర్యుడు, అగ్ని తన మూడు కన్నులుగా కలవాడు, పంచాక్షరిలో వా అనే నాల్గవ అక్షరంచే సూచించబడే పరమేశ్వరునకు నమస్కరిస్తున్నాను. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ.
యజ్ఞస్వరూపుడు, జటిలమైన కఠినమైన కేశములు కలవాడు, చేతిలో త్రిశూలం కలవాడు, సనాతనాపరుడు, దివ్యమైనవాడు, అనంత విశ్వాన్ని వస్త్రంగా ధరించేవాడు, panchakshari మంత్రంలో యా అనే అక్షరంచే సూచించబడిన పరమేశ్వరునకు నమస్కరిస్తున్నాను. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. అనగా ఎవరైతే శివుని సన్నిధిలో ఈ panchakshari స్తోత్రాన్ని శ్రద్ధతో పఠిస్తారో వారు శివుని కృపతో శివ సాన్నిధ్యం పొంది ఆనందిస్తారు. ఓం నమః శివాయ.